నేను మీ త్రివేణి వెల్నెస్ కోచ్. మనము మీరు తీసుకుంటున్న బ్రేక్ఫాస్ట్ హెల్దీ బ్రేక్ఫాస్టా అని చెప్పి లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం కదా. సో నేను తీసుకున్న బ్రేక్ఫాస్ట్ హెల్దీ అని అడిగాను, కానీ ఎలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలనేది మీకు ఈరోజు నేను చూపించడానికి నేను ముందుకు వచ్చేసాను. నేను తీసుకుంటున్నాను డైలీ హెల్దీ బ్రేక్ఫాస్ట్. అలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోవడం వల్ల నేను అండ్ నాతో పాటు చాలామంది చాలామంది హెల్దీగా ఉన్నారు. సో అది ఏంటో ఇవాళ తెలుసుకుందామా? ఎంతమంది తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారు? యాజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కావాల్సింది ఏంటంటే మీకు చెప్పాను, విటమిన్స్ అండ్ మినరల్స్ ఉండాలి మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో, అండ్ ఫైబర్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి అండ్ కార్బోహైడ్రేట్స్ ఉండాలి. సో ఇవన్నీ కూడాను మనకి ఫార్ములా వన్తో స్టార్ట్ అవుతుంటుంది. ఈ ఫార్ములా వన్లో మనకి nineteen essential vitamins and minerals ఉన్నాయి తెలుసా. అండ్ ఇందులో మనకి సిక్స్ గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది, అండ్ ఫైబర్ డైటర్ ఫైబర్ వస్తుంది, three grams of dietary fibre వస్తుంది. అండ్ అంతేకాకుండా కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, ఫ్యాట్స్ ఉంటాయి. ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీకి అందాల్సిన పోషకాలు అందుతాయి. సో నైన్టీన్ మీకు ఎసెన్షియల్ విటమిన్స్ అండ్ మినరల్స్ అని చెప్పాను. అవి ఏముంటాయో తెలుసా? ఇందులో వచ్చేసరికి మనకి vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin E and B one, B two, B six, B five, B twelve, B nine and vitamin D. ఇవే కాకుండా మనకి మినరల్స్ కూడా ఉంటాయి కదా. మినరల్స్కి వచ్చేసరికి iron, magnesium, copper, zinc, potassium and magnesium, calcium ఇవన్నీ కూడాను మనం తీసుకునే ఫార్ములా వన్లో యాడ్ అవుతాయి. సో నూట పద్నాలుగు పోషకాలతో బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. అండ్ దీంతో పాటు మనకి నేను చెప్పే ఫార్ములా వన్లో నైన్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఈ ప్రోటీన్ సరిపోదు, మనం ఉన్న వెయిట్కి మనకున్న బరువును బట్టి ప్రోటీన్ తీసుకోవాలి. సో దానికోసం సోయా ప్రోటీన్ అనమాట. ఈ సోయా ప్రోటీన్ కూడా మీరు యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే హంగ్రీ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. అండ్ మీకు బరువు తగ్గడానికి ప్రోటీన్ ప్రోటీన్ చాలా చాలా యూజ్ అవుతుంది. మనకి మజిల్ బిల్డ్ అవడానికి కూడా ప్రోటీన్ కావాలి. సో అలాంటి మజిల్ని బిల్డ్ చేసుకుంటూ మనం ఫ్యాట్ని బర్న్ చేసుకుంటూ అండ్ వెయిట్ లాస్ అవ్వడానికి, హంగ్రీ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ఫ్యాట్ చాలా ఇంపార్టెంట్. సో ఇది వన్ స్పూన్ని కనుక ప్రోటీన్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్రోటీన్ యాడ్ చేసుకుంటే అండ్ ఇంతే కాకుండా ఇంకా మనకి థిక్నెస్ కావాలన్నా, స్వీట్నెస్ కావాలన్నా అండ్ మనము మిల్క్ని యాడ్ చేసుకోవాలి. కానీ అలాంటి మిల్క్ని యాడ్ చేసుకోకుండా మన దగ్గర షేక్ మీట్ అనేది ఉంది. ఈ షేక్ మీట్ని కనుక మనం యాడ్ చేసుకుంటే ఇందులో కూడా మనకి స్వీట్నెస్ వస్తుంది అండ్ మిల్క్ పౌడర్ అనమాట, సోయా మిల్క్ వస్తుంది అండ్ ప్రోటీన్ కూడా దొరుకుతుంది అండ్ కాల్షియం ఉంటుంది, ఇందులో డి విటమిన్ ఉంటుంది. మ చాలామందికి డి విటమిన్ లోపం ఉంటుంది అండ్ కాల్షియం లోపం ఉంటుంది కదా. అందుకని చాలామంది ఏం చేస్తుంటారంటే పాలు తాగుతూ ఉంటారు. కానీ చిన్నపిల్లలు మాత్రమే పాలు తాగాలి. మనకి చిన్నపిల్లల తర్వాత యంగేజ్ వాళ్ళు కానీ, అడల్ట్ కానీ, ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ మిల్క్ తాగితే ఏమవుతుందంటే అది గ్యాస్ట్రిక్ కింద కన్వర్ట్ అయిపోయి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. సో మిల్క్ అనేది అందరు తాగకూడదు. వాళ్ళకి కాల్షియం కోసం, డి విటమిన్ కోసం తాగుతూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కూడా మనకి షేక్ మిట్ చాలా యూజ్ అవుతుంది. షేక్ మిట్ కనుక మనము దీంట్లో మిక్స్ చేసుకొని మూడు మిక్స్ చేసుకొని కనుక తీసుకుంటే మనకి థర్టీ గ్రామ్స్ దాకా ప్రోటీన్ దొరుకుతుంది అండ్ నూట పద్నాలుగు పోషకాలు దొరుకుతాయి. అండ్ మనకి పాలలో కావాల్సిన డి విటమిన్, కాల్షియం కూడా దొరుకుతుంది, ముఖ్యంగా ప్రోటీన్ దొరుకుతుంది. ఇవన్నీ మిక్స్ చేసి మనం మంచిగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే హెల్తీగా ఉండక ఏమవుతుంది? ఇలా హెల్తీగా ఉండాలని మీరు అందరూ అనుకుంటున్నారు కదా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.